మైక్రోస్కోప్ యొక్క భాగాలు: బేస్ మైక్రోస్కోప్ని నిలబెట్టే భాగము. ఆర్మ్ మైక్రోస్కోప్ని పట్టుకొని మోసేటందుకు ఉపయోగించే భాగము. స్టేజ్ నమూనాలను ఉపయోగించే భాగము. స్టేజ్ క్లిప్స్ నమూనాలను కదిలించడానికి ఉపయోగించే భాగము. స్టేజ్ కంట్రోల్ నమూనాలను ముందుకు వెనుకకు కదిలించే భాగము. కన్డెన్సర్ నమూనాలపై కాంతిని పడేలా చూసే భాగము. డయాఫ్రాగమ్ నమూనాలపై కాంతిని నియంత్రించే భాగము. ఆబ్జెక్టివ్ లెన్స్ ఐపీస్ మరియు ఆప్టికల్ లెన్స్ను సమన్వయం పరిచే భాగము. నోస్ పీస్ ఆబ్జెక్టివ్ లెన్స్ను రొటేట్ చేయడానికి ఉపయోగించే భాగము. ఐపీస్ కండ్లతో నమూనాలను చూసే భాగము. కార్క్ ఫోకస్ నమూనాలను ఫోకస్ చేయడానికి ఉపయోగించే భాగము. ఫైన్ ఫోకస్ నమూనాలను ఖచ్చితంగా చూడడానికి ఉపయోగించే భాగము. లైట్ సోర్స్ మైక్రోస్కోప్ని వెలుతురును అందించే భాగము.